గ్రామ స్థాయి నుంచి కూడా ఉన్న నైపుణ్యాలను బయటకు తీసి మట్టిలో మాణిక్యాలను వెలికి తీసుకుంటూ వాళ్ళకు చేయూతనిచ్చుకుంటూ ప్రోత్సాహం ఇచ్చుకుంటూ వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్కు పదును పెడుతూ, టాలెంట్ ఉండి కూడా అవకాశాలు లేక ఎవరు వెనకబడకూడదు, అవకాశాలు లేక వాళ్ళ టాలెంట్ వృధా కాకూడదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ క్షేత్రస్థాయి నుంచి ఆడుదాం ఆంధ్ర పేరుతో క్రీడా పోటీలను నిర్వహిస్తూ ఉంది. మంచి కార్యక్రమం, చాలా మంచి కార్యక్రమం. సో that కొందరైనా కనుక మంచిగా టాలెంట్ ఉన్న వాళ్ళు బయటకు వస్తారు. వాళ్ళకి ఏమైనా కనుక పదును పెడితే, ఆర్థిక సహాయం అందిస్తే, కొందరితోటి కొన్ని స్పాన్సర్షిప్లు కనుక ఏర్పాటు చేయిస్తే, ఒక మంచిగా కోచింగ్ ఇచ్చుకుంటూ వెళ్తే, అటువంటి ఏర్పాట్లు చేస్తే ఏమో ఏ మట్టిలో ఏ మాణిక్యం ఉంటుందో తెలియదు కదా. ఆ మట్టిలో మాణిక్యాలు బయటకు రావాలంటే వాళ్ళకు ఒక వేదికైనా కనిపించాలి కదా. జగన్మోహన్ గారి ప్రభుత్వం ఆ వేదిక అయితే ఏర్పాటు చేసింది కదా. రవ్వంత బుద్ధి ఉన్నోళ్ళైనా, రవ్వంత జ్ఞానం ఉన్నోళ్ళైనా, బుద్ధి జ్ఞానం లేకపోయినా కనీసం కనీసం ఇంకెందుకులేండి ఆ పదం వాడు, ఎవరైనా కూడా దీన్ని ప్రోత్సహించాలి, దీనికి మద్దతు ఇవ్వాలి, దీన్ని అప్రిసియేట్ చేయాలి. ఆ గుణం లేకపోతే లోపలంతా కుళ్ళు కుతంత్రాలు పెట్టుకొని మురిగిపోతూ ఉంటే ఇటువంటి సందర్భంలో అయినా సైలెంట్గా అయినా ఉండాలి. ఎందుకంటే మంచి అవకాశం, ఎవరు బయటకు వస్తారో తెలియదు కదా. మనలాంటి వాళ్ళకి అప్పుడు అంత మంచి ఇంత మంచి అవకాశాలు ఉండేటివే. మనము చదువుకునేటప్పుడు ఆ మనము తొమ్మిదో పదో తరగతి లేకుంటే ఏడు ఎనిమిదో తరగతి ఎనిమిదో తరగతి చదివేటప్పుడు సెవెంత్ ఎయిత్ క్లాసు మనకనక అవకాశాలు ఉంటే మనం ఎట్లా ఉపయోగించుకునే వాళ్ళము తెలియదు కదా. అయితే ఇంత మంచి కార్యక్రమం మీద కూడా రోజు ఎక్కడ దగ్గర కొన్ని వేల మంది ఆడుతూ ఉన్నారు. క్షేత్రస్థాయి నుంచి అయితే ఒకసారి లక్ష మంది ఆడుతూ ఉన్నారు పైన, ఫస్ట్ నుంచి కింద నుంచి మొదలెడితే. అటువంటి చోట్ల ఎక్కడో చోట ఏదో ఒక లైట్గా వాదులాటను, లేకపోతే ఏదో ఒకటి భావోద్వేగం లేకుండా ఉంటుందా అండి? మేము టోర్నమెంట్లు ఆడేటప్పుడే ఒకే ఊరు పక్కన పక్కన ఊరు అయినా కూడా కొట్లాడుకుంటుంటిమి, కలబడుతుంటిమి, ఇవన్నీ చేస్తుంటాం కదా. అంటే ఓటమిని అంగీకరించకుండా ఉంటుంటే ఏదో విధంగా ఆటలో సర్వసాధారణం కదా. ఇట్లా కూడా ఎక్కడో దగ్గర ఎవరెవరు గిచ్చులాడుకుంటేనో ఎవరెవరు వాదులాడుకుంటేనో దాన్ని కనుక పత్రికలకు టీవీ ఛానల్కి ఎక్కించేసి జగనన్న ఆడదాం కాదు కొట్టుకుందాం ఆంధ్ర అని హెడ్డింగ్లు పెడుతున్నారు. ఆడదామా జగనన్న ఆడదాం ఆంధ్ర కాదు, జగనన్న కులబడుచుకుందాం ఆంధ్ర అని ఎక్కడో దగ్గర పెడితే, ఇంకా చివరికి ఎక్కడో ఒక బాల్ కనుక కాసింతైనా కనుక ముక్క పోయిందనుకుంటే మేము చాలాసార్లు ఒకసారి కొత్త బాల్ కొనుక్కొని డబ్బు లేక ముక్కమైన బాల్తోనే ఆడుతుంటే తగులుతుండే ఈ ఈ కాయ ఒట్టికాలంటే ఇక్కడ.
ముక్కబోతుంటాయి బాళ్ళు, పోవా? బా జగనన్న ఆడదాం ఆంధ్రాలో, అయ్యే పది ఓవర్లే కానీ బాల్ ముక్కబోయింది, ఇరవై ఓవర్లే కానీ బాల్ ముక్కబోయింది, అబ్బా బాల్ మీద దారం ఊడిపోయింది. ఇదా న్యూస్ కవరేజ్ చేసేది? ఈ రోజు అయితే ఇంకా చంద్రబాబు నాయుడు గారి రాజగురువు పత్రిక జగనన్న బ్యాట్ పది ఓవర్లకే ఇరిగిపోయింది అంట. ఎక్కడో ఆడుతూ ఉన్నారు, బ్యాట్ కొంచెం తుంట ముక్కబోయింది, దాన్ని ప పతాక శీర్షికలకు ఎక్కిచ్చేసి అంటే ఎందుకని, ఎందుకు దీని మీద వ్యతిరేక ప్రచారం? ఎవరైనా ఆడే వాళ్ళని కానీ ఆడనీయకుండా చేయాలనా? ఆడే వాళ్ళని ఆడనీయకుండా చేయాలనా? పార్టీలు ఏమైతే ఉంది, ఏ పార్టీ సానుభూతి పరులైతే ఉంది, ఆటగాళ్ళు వెళ్ళి ఆడతారు కదా. వీళ్ళు ఇట్లా నిత్యం విషం చిమ్ముతూ ఉంటే ఆ చూసే వాళ్ళకి, పత్రికలు చదివే వాళ్ళకి ఏమనిపించాలి? ఏమనిపించాలి? ఏ మీ బతుకులు మారవా ఇంకా? జగనన్న బ్యాట్ అంటే పది ఓవర్లకు ఇరిగిపోయిందని చెప్పి ఎవరో ఒక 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 అతను ఇట్లా బ్యాట్ పెట్టుకొని ఉంటే ఆ బ్యాట్ ఫోటో వేసి జగనన్న బ్యాట్ పది ఓవర్లకు ఇరిగిపోయింది, విరాట్ కోహ్లీ బ్యాట్ ఇరిగిపోతుందిరా బాబు, మనం చూడలేదా? ఎన్నిసార్లు ఇంటర్నేషనల్ క్రికెట్లో ఆడే వాళ్ళ బ్యాట్ ఇరిగిపోతూ తుంటలైపోదు, మనం చూడలే? మనకేం ఆటలు కొత్త కాదు కదా, ఆటలు కొత్త కాదు కదా, ఎవరికో తెలియడానికి చెప్పాలేమో. ఎండ వాహన స్కూలు కాలేజీ కాసింత హాలిడే దొరికితే, కాసింత గ్యాప్ దొరికితే గ్రౌండ్లో ఆడి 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 ఎండ వాన అనక ఇంట్లో వాళ్ళు మొత్తుకుంటుంటే టైం ఏం తిందిరా అని. క్రీడలు కొత్తనా మాకేమైనా? లేకుంటే మేమే చూడమా? కోహ్లీ బ్యాట్ తుండలైపోతుంది, టెండూల్కర్ బ్యాట్ అప్పుడు తుండలైపోతుండే. మంచి మంచి క్రికెటర్లు వందల వేల కోట్లు సంపాదించే వాళ్ళు అంత పెద్ద పెద్ద లక్ష లక్షలు పెట్టుకునే బ్యాట్లు తుంటలైపోతాయి. దానికే పెట్టేసి జగనన్న బ్యాటు రెండు తుంటలు అయిపోయింది. వీళ్ళ బతుకులు మారవు ఇంకా. జగన్ మంచి ఎంత మంచి చేసినా విషయమే చిమ్మాలి. చెడు ఉంటే చెడు అని చెప్పడంలో తప్పులేదు, మనం అప్రిసియేట్ చేయాలి. చాలాసార్లు చెప్పా, ఒక మంచి ఉద్దేశంతో చేస్తున్న దాన్ని కూడా బాల్ మీద దారం పోయింది, బ్యాటు మొక్కిరిగిపోయింది, వాడి వీడు గీసులాడుకున్నాడు, వాని వెనకల ఈడు ఈయన వెనకల వాడి చేయి పెట్టుకున్నాడు, ఇదా? అరే మీ బతుకులు. పే.